నమస్తే, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నేను రేవతి. ముందుగా హెడ్లైన్స్.
కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలం చింతకుంటలో దసరా ఉత్సవాలలో భాగంగా చింతకుంట ఎస్ఆర్పి కెనాల్ వద్ద మొట్టమొదటిసారి దసరా పండుగ సందర్భంగా రామ్లీలా ఉత్సవాలను భారీ ఎత్తున మంజునాథ్ యూత్ ఫ్రెండ్స్ గుర్రాల జయప్రకాష్ రెడ్డి నిర్వహణలో నిర్వహిస్తున్న ఈ ప్రోగ్రాంకు ముఖ్య అతిథిగా గంగుల కమలాకర్ హాజరై ప్రజలు అధిక సంఖ్యలో హాజరై విజయవంతం చేసిన చింతకుంట ప్రజలకు స్థానిక ఎమ్మెల్యే గంగుల కమలాకర్ కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మణి మహేష్, తిరుపతి నాయక్ తదితరులు పాల్గొన్నారు.
గౌరవనీయులు డిప్యూటీ మేయర్ గారు, నగర అధ్యక్షులు హరిశంకర్ గారికి, మా యొక్క మార్కెట్ కమిటీ చైర్మన్ గారు రెడ్డవేన మధు గారికి, ఇందులో ముఖ్య భూమిక పోషించిన మా యొక్క మండల వైస్ చైర్మన్ గా ఉన్న మండల వైస్ చైర్మన్ ఉన్న మా తిరుపతి నాయక్ గారికి, మరియు డిండిగల మహేష్ గారికి, మా సోదరుడు కమల్ గౌడ్ గారికి, మణి గౌడ్ గారికి, మరియు మణి మణిది మణికంఠ యూత్ క్లబ్ గారికి, మంజునాథ యూత్ క్లబ్ గారికి, మరి అన్యథా భావించకుండా వేదిక గౌరవ పెద్దలందరికీ కూడా పేరు పేరున నేను అందరికీ నమస్కారాలు చేసుకున్నాను. ప్రప్రథమంగా ఏర్పాటు చేసుకున్నాం. ఈ రోజు బతుకమ్మ పండుగ అంటే ప్రపంచంలో ఎవరు చేసుకోరు. ఏ దేవుని కొలవాలన్నా పూలతో కొలుస్తాం, కానీ పూలని ప్రకృతిని దేవునిగా కొలిచే ఏకైక పండుగ మన ఆడబిడ్డలు ఆడుకునే ఆడబిడ్డలు జరుపుకునే బతుకమ్మ పండుగ గొప్ప పండుగ. ఈ రోజు కూడా రామ రామలీల కార్యక్రమాన్ని కూడా అద్భుతంగా చేసుకుంటున్నాం. ముఖ్యంగా మనం అందరం ఒకటే కోరుకుంటాం, ఈ పండుగ కూడా దేవుని మొక్కితే ఆ దేవుడు మన కుటుంబాన్ని చల్లగా చూడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాం. ఆ అమ్మవారు, ఆ భవానీ అమ్మవారు కూడా కొలిస్తే మన పిల్లలను, మన కుటుంబాలను, మన కుటుంబాన్ని చల్లగా చూడాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు గొప్ప కార్యక్రమం చేసుకుని రామలీల కార్యక్రమం చేసుకున్నాం. తెలంగాణ రాష్ట్రంలో అద్భుతంగా వనరులు వచ్చినాయి, నీళ్లు వచ్చినాయి కాబట్టి అద్భుతమైన పంటలు పండుతున్నాయి కాబట్టి ఈ రోజు అద్భుతంగా మనం ముందుకు పోతున్నాం. ఇంకా ముందుకోవాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ ఈ ఒక్కసారి కాదు, మా జేపీ గారు, మా తిరుపతి నాయక్ గారి ఆధ్వర్యంలో, మా మణిదీపు, కమల్ గౌడు, మరి మణిగౌడు, తర్వాత ఎంవైసీ క్లబ్ ఆధ్వర్యంలో ఈ ఒక్కసారి కాదు అద్భుతంగా ప్రతి సంవత్సరం బ్రహ్మాండంగా ఇక్కడ జరుపుకుందాం ప్రతి సంవత్సరం. ఈ రోజు ఇప్పుడే మా చేతుల మీదకి వెళ్ళి నాలుగు చోట్ల కరీంనగర్ లో అద్భుతంగా రామలీల కాడ ఒక్కొక్క కాడ సుమారు పదివేల మంది కూడా ఈ రోజు భక్తులు వీక్షించారు. కాబట్టి రాను రానుండగా ఈ చింతకుంట పరిసరాలు కూడా అద్భుతంగా ఒక క్షేత్రంగా మారాలని చెప్పుకుంటూ మరొకసారి మీ కుటుంబ సభ్యులందరూ కూడా ఆ అమ్మవారు ఆ భవానీ దీక్ష చల్లగా చూడాలని చెప్పి ఆ వెంకటేశ్వర స్వామి కూడా మీ కరుణ కటాక్షాలుండి మీ కుటుంబాలను ఆయు ఆరోగ్యంగా ఎలాంటి అనారోగ్యం లేకుండా అద్భుతంగా ముందుకు పోవాలని చెప్పి సిరి సంపదతో మీ కుటుంబం ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై తెలంగాణ.
ఈరోజు చింతకుంటలో ఎంవైసి యూత్ ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో రామ్లీల కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇటు ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గంగుల కమలాకర్ అన్న గారు హాజరై వారి చేతుల మీదుగా చేయడం జరిగింది. ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు చింతకుంట ప్రజలకు అందరికీ శుభాకాంక్షలు. ఎంవైసి.
చింతకుంట గ్రామంలో దసరా పండుగ సందర్భంగా మరి గుర్రాల జయప్రకాష్ రెడ్డి ఎంవైసి ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో మరి దాదాపు ఐదు నుంచి ఆరు లక్షల రూపాయల ఖర్చుతో కూడుకున్నటువంటి ప్రోగ్రామ్ని, రామ్లీలా ప్రోగ్రామ్ని మొట్టమొదటిసారి నిర్వహించడం. ఈ కార్యక్రమానికి చింతకుంట గ్రామంతో పాటు నలుమూలలో ఉన్నటువంటి కొత్తపల్లి మండలం కావచ్చు, కరీంనగర్ నగరం నుంచి దాదాపు పదివేల మంది ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. వారందరికీ కూడా ఎంవైసి ఫ్రెండ్స్ పక్షాన, మా చింతకుంట గ్రామ పక్షాన వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమానికి మేము పిలువగానే ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు గంగుల కమలాకర్ అన్న గారు కూడా వారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం మరి చాలా గొప్ప విషయం. వారికి కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమం ఎంవైసీ ఫ్రెండ్స్ సందర్భంగా ఈరోజు నిర్వహించిన కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా దీనికంటే పై ఎత్తున నిర్వహించే విధంగా పూనుకుంటామని చెప్పి వారు ప్రతిజ్ఞ పూనడం జరిగింది. వచ్చే సంవత్సరం దీనికి రెట్టింపుగా నిర్వహిస్తారు. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరు కూడా.